శ్రీరామ్, జై త్రినేత్ర హనుమాన్ కి జై, సాహెబ్నగర్ నాదాకు జై శ్రీరామ్. ఈ 14 నుంచి 16వ తారీఖు మే నెలలో ఈ మా ఊరి సాహెబ్ నగర్ హయత్నగర్ మండల్ గ్రామంలో ప్రతి ఏటా ఒక 100 సంవత్సరాల నుంచి ప్రతి ఏటా అంగరంగ వైభవంగా ఈ తీర్థ ఉత్సవం జాతర జరుగుతుంది. దీనికి గాను అధిక సంఖ్యలో భక్తులు వేలాదిలో లక్షల్లో వచ్చి స్వామివారి దర్శనం చేసుకో జరుగుతుంది. అలాగే 3 రోజులు జాతర, మొదటి రోజు 14/5/2005 రోజు నిన్న జాతర భక్తులంతా దర్శనం చేసుకొని రుద్రాభిషేకము, పూర్ణహారతి జరిగింది. ఈరోజు అలాగే 15/5/2025 రోజున మహాసేవ, ఈ షావ అంటారు దీనికి. మా ఊరు విలేజ్ సాహెబ్ నగర్ గ్రామం మొత్తం చుట్టి వచ్చి స్వామి ప్రజలందరినీ ఆశీర్వదించి ఇక్కడికి మళ్ళీ రావడం జరుగుతుంది. అలాగే ఈ 450 సంవత్సరాల గల చరిత్ర ఈ త్రినేత్ర హనుమాన్ టెంపుల్ మా సాహెబ్నగర్ గ్రామంకి 450 సంవత్సరాల గల చరిత్ర ఉంది. ఈ మహా అద్భుతమైన మందిరం కాబట్టి అధిక సంఖ్యలో భక్తులు ఎక్కడి నుంచో వేలాదిగా మన సిటీ హైదరాబాద్ నుంచి, అలాగే రామ్కోట్ నుంచి, అఫ్జల్గంజ్ నుంచి భక్తులు వేలాది మందిగా తరలి వచ్చి దర్శనం చేసుకుంటారు. ఇక్కడ ఈ 3 రోజుల పండుగ మా ఊరి వాతావరణం మార్పు జరుగుతుందని కోరుతూ స్వామి కృపా కటాక్షం ప్రజలపై ఉండాలని. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, బోలో త్రినేత్ర హనుమానికి సాయిబ్నార్ నాదాకి గత పురాతనమైన 450 సంవత్సరాల మా త్రినేత్ర ఆంజనేయ స్వామి మందిరం ఇక్కడనే వెలిసింది.
జై, జై.
భక్తులు వేలాది వేల సంఖ్యలో ప్రతి సంవత్సరం పౌర్ణమి తర్వాత జాతర ఉంటుంది. తీర్థం అంటాం దీన్ని. ఎంటైర్ రంగారెడ్డి జిల్లా, గ్రేటర్ హైదరాబాద్ జిల్లాలో చుట్టుముక్కు మండలాలు, ఊర్లు కానీ అందరూ వేలాది వేల భక్తుల సంఖ్యలో 3 రోజులు జాతరకు పాల్గొని ప్రతి ఒక్క సాహెబ్నగర్ గ్రామంలో ఈ సంవత్సరము అందరం కలిసి ఈ జాతర చేయడం జరిగింది. అందరూ భగవంతుడు ఆయుధారోగ్యాలు అష్టైశ్వర్యాలతో అందరికీ మంచిగా చూడాలని, అలాగే మాకు ఇక్కడ సహకరించిన ఈఓ గారికి, అలాగే జూనియర్ అసిస్టెంట్ గారికి, జిహెచ్ఎంసీ మున్సిపల్ సిబ్బందికి, ఎంటైర్ ఎంటమాలజీ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్కి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు, ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు.
పోలీస్ సిబ్బంది సహకరించిన సిఐ సార్ శ్రీనివాస్.
మరియు ఈ నాకు సహకరించిన గ్రామ పెద్దలే కానీ, గ్రామ ప్రజలే కానీ, చుట్టుముట్టు కాలనీ వాసులే కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.